ఎన్నికల కోడ్ ముగియడంతో ప్రజాభవన్లో మంగళవారం నిర్వహించిన ప్రజావాణికి అన్ని విభాగాలకు సంబంధించి మొత్తం ఏడు వందల రెండు దరఖాస్తులు వచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. ప్రజావాణికి వచ్చిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డితో కలిసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. మొత్తం దరఖాస్తుల్లో రెవెన్యూ శాఖకి సంబంధించి రెండు వందల పంతొమ్మిది, మున్సిపల్ యాభై నాలుగు, హోంశాఖ యాభై రెండు, హౌసింగ్ నలభై నాలుగు, పౌర సరఫరాలు నలభై ఆరు, ఇతర శాఖలకు చెందినవి రెండు వందల ఎనభై ఏడు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు.
మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటొకటే, ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయమని కోరుతా ఉన్నాము. ఏజెన్సీ వల్ల మా బతుకులు ఛిద్రమైపోతున్నాయి, ఈ రోడ్డు మీద పడతా ఉన్నాయి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేధిస్తా ఉన్నారు మమ్మల్ని. ఈ రాష్ట్రంలో మేము లక్ష యాభై పైచిలకు ఉద్యోగస్తులం ఉన్నాము, ఆరు లక్షల కుటుంబాలు మా మీద ఆధారపడ్డాయి, మా చిన్న జీవితాలు. ఈ రోజు గవర్నమెంట్ మాకు మా పేరు మీద ఇరవై రెండు వేల రూపాయల అక్షరాల రిలీజ్ చేస్తా ఉంది మొదటి కేటగిరీకి. కానీ మా చేతికి వచ్చేసరికి పదమూడు వేల రూపాయలు వస్తున్నాయి. సుమారుగా ఏడు వేల రూపాయలు ఏజెన్సీలు తింటా ఉన్నాయి. పక్కన రాష్ట్రాల్లో కానీ చాలా రాష్ట్రాలలో ఏజెన్సీ వ్యవస్థలు రద్దు చేసిర్రు. ఈ ప్రజాప్రభుత్వానికి మేము అన్ని రకాలుగా అండగా ఉన్నాము. ఈ ఏజెన్సీ వ్యవస్థ కనుక రద్దు చేసినట్టయితే ప్రభుత్వం మీద ఒక్క రూపాయి భారం పడకుండా మాకు తక్షణమే మా కుటుంబాలకు ఐదు వేల రూపాయలు జీతం పెరుగుతుంది.